God bless you. This is a prayer for you. This is a prayer for you.
Avanigadda నియోజకవర్గంలో పారిశ్రామికవేత్త విక్కుర్తి శ్రీనివాస్ చేస్తున్న సేవలు అభినందనీయమని అవనిగడ్డ సెయింట్ ఆన్స్ ఆసుపత్రి సుపీరియర్ సిస్టర్ మోలీ థామస్ కొనియాడారు. ఆసుపత్రిలో మంచినీటి సదుపాయం లేక రోగులు, వారి బంధువులు పడుతున్న ఇబ్బందులను ఆసుపత్రి యాజమాన్యం శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన శ్రీనివాస్, ఆయన సోదరుడు విక్కుర్తి రాంబాబులు, వారి తండ్రి విక్కుర్తి వీర్రాఘవయ్య పేరుతో కొత్త పైప్లైన్, మినీ ఆర్వో వాటర్ ప్లాంట్లను లక్షలకు పైగా వెచ్చించి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విక్కుర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ, అవనిగడ్డ సెయింట్ ఆన్స్ ఆసుపత్రి 45 సంవత్సరాలుగా అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలకు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారని, అక్కడ తాగునీటి సమస్య గురించి తెలుసుకొని తాను బాధపడ్డానని, ఆసుపత్రి యాజమాన్యం కోరిక మేరకు కొత్త పైప్లైన్, మినీ ఆర్వో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశానని, ఆసుపత్రికి భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులు తలెత్తితే తాను సహకరిస్తానని తెలిపారు.